అందిన వార్త, ఏపీ మహిళలకు సంబంధించి నెలకు పదిహేను వందల రూపాయలు. ఇక ఎవరు అర్హులు, ఈ తప్పనిసరిగా పత్రాలు, ఆడబిడ్డ నిధి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే తెలిపోదాం. మహిళా ఖాతాలో నెలకు పదిహేను వందల రూపాయలు అర్హత, అప్లై చేసేటువంటి విధానం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రతి మహిళకు సంబంధించి ఆర్థిక స్వతంత్రత కల్పించడం మరియు కుటుంబాన్ని ఆదాయం పెంచడం లక్ష్యంగా సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం త్వరలో మరో కొత్త పథకం ఆడబిడ్డ నిధి ప్రారంభించేందుకు సిద్ధమవుతుందన్నమాట. ఇందులో వచ్చేసి పథకం కింద పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ సంవత్సరాల మధ్య వయసు అయితే గల మహిళలు బీపీఎల్, ఏపీఎల్ కుటుంబాల అర్హులైతే ఉంటారనమాట. ఎంపికైన లబ్ధిదారులకు నెలకు పదిహేను వందల రూపాయలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఆర్థిక సాయం ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. ఈ పథకం కోసం అధికార వెబ్సైట్ లేదా సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు కోసం ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, వయసు నిర్ధారణ పత్రాలు మరియు నివాస ధృవీకరణ పత్రాలు అయితే సమర్పించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకం వివరాలు. ఈ పథకం రాష్ట్రంలోని మహిళా ఆర్థిక స్థిరత్వం మరియు స్వావలంబన పెంచడం లక్ష్యంగా ప్రవేశపెట్టబడుతుంది. అర్హులైన మహిళా బ్యాంక్ ఖాతాలో ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు నేరుగా జమ చేయబడుతుంది. ఈ పథకం ద్వారా అయితే మహిళలు ఆర్థిక అసమానతలు తగ్గించడం, ఆర్థికంగా వెనుకబడిన వారికి సహాయం అందించడం ప్రధాన ఉద్దేశం. ఇక బడ్జెట్ సంబంధించి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ కోసం ఇక మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్లు కేటాయించబడ్డాయి. ఇందులో వచ్చేసి బీసీ మహిళలకు సంబంధించి ఒక వెయ్యి అరవై తొమ్మిది, ఆర్థికంగా వెనుకబడిన వారికి ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, మైనారిటీలకు ఎనభై మూడు కోట్లు, ఎస్సీలకు ఒక వెయ్యి నూట తొంభై ఎనిమిది కోట్లు, గిరిజనులకు వచ్చేసి మూడు వందల ముప్పై కోట్లు. దరఖాస్తు విధానం ఏ రకంగా అంటే మనకు ఫస్ట్ వచ్చేసి ఏపీ జీఓవి డాట్ ఇక ఆడబిడ్డ అనేది సందర్శించి లాగిన్ చేయాలన్నమాట. తర్వాత ఆడబిడ్డ పథకం ఎంపిక పైన క్లిక్ చేయాలి. ఆన్లైన్లో దరఖాస్తు ఫామ్ నింపి అవసరమైన పత్రాలను అయితే అప్లోడ్ చేయాలి. దరఖాస్తు సమర్పించిన తర్వాత రెఫరెన్స్ నెంబర్ నోట్ చేసుకోవాలన్నమాట. ఈ పథకం యొక్క ముఖ్య సమాచారం: ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఐదు వయసు కలిగిన వారికి ప్రయోజనం నెలకు పదిహేను వందల రూపాయల. దరఖాస్తు విధానం ప్రారంభం తేదీ త్వరలోనే ప్రకటించబడుతుంది. పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఆర్థికంగా వెనుకబడినటువంటి మహిళలకు సంబంధించి సాయం అందించడం, మహిళలకు ఆర్థిక స్వావలంబన ప్రోత్సహించడం. ఇక ఈ పథకం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు సాధికారత కృషి చేస్తూ వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి వీటిని పాటించే ముందు తప్పకుండా నిపుణులు సలహా తీసుకోవాలన్నమాట. ఈ వివరాలు కేవలం మీ అవగాహనకు మాత్రమే. ఇవన్నీ కూడా పేర్కొన్న అంశాలు. ఇక మొత్తానికైతే ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట.